ఆ పత్రికలు ప్రయత్నం చేశాయి ఆ టీవీలు ప్రయత్నం చేశాయి నేను ఇక్కడ చెప్పదలుచుకున్నది అంటే చాలా స్పష్టంగా నేను ఒక విషయాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి భక్తులకి తెలియచేయాలని అనుకుంటున్నాను చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి యాక్షన్ నేను ఆరోపిస్తున్న డ్రామా కరెక్ట్ యాక్షన్ తీసుకోవడంలో చంద్రబాబు నాయుడు గారు తటపటాయిస్తున్నారు ఆ కారణాలు ఏంటనేది కూడా నేను నాకు అనిపించినటువంటి కారణాలను మీ ముందు నేను ప్రజెంట్ చేస్తాను ప్రజలు కూడా ఆలోచించి అవునో కాదో నిర్ణయం తీసుకోవాలని కూడా మనం చేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళడానికి ప్రయత్నం చేసి రేణుగుంట ఎయిర్పోర్ట్లో దిగి వెళుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు కార్వయి వెళ్ళకోకుండా ట్రాఫిక్ క్లియర్ చేయకోకుండా ఆపారు ఎందుకు ఆపారు ఏమిటి అని అడిగితే పవన్ కళ్యాణ్ గారు అక్కడ హాస్పిటల్ దగ్గర ఉన్నారు మీరు వెళ్ళడానికి వీల్లేదు అని అన్నారు ఎస్ దిగి నడిచి ఆయన వెళ్ళేటటువంటి ప్రయత్నం చేశారు నేను అడుగుతా ఉన్నా ఒక రీజనబుల్ క్వశ్చన్ అడుగుతా ఉన్నా సంఘటన జరిగింది ముఖ్యమంత్రి గారు వెళ్ళారు ఎందుకు ముఖ్యమంత్రి గారు ఆయనతో పాటు వెళ్ళలేదు సపరేట్గా ఎందుకు వెళ్లాల్సి వచ్చింది ముఖ్యమంత్రి గారితో పాటు ఆయన టీం అంతా ఉంది ఎండోమెంట్స్ మినిస్టర్ ఉన్నాడు హోమ్ మినిస్టర్ గారు ఉన్నారు రెవెన్యూ మంత్రి గారు ఉన్నారు వాళ్ళతో పాటు నేను ఎందుకు వెళ్ళలేదు సపరేట్గా ఎందుకు వెళ్ళారు అంతా ఒకే క్యాబినెట్ కదా పార్టీలు వేరైనప్పటికీ కూడా అంటే ముందు చంద్రబాబు నాయుడు గారు వెళ్తారు వాళ్ళని పలకరిస్తారు తర్వాత ఉప ముఖ్యమంత్రి గారు వెళ్తారు పలకరిస్తారు ఈ లోపల టైం అయిపోద్ది జగన్మోహన్ రెడ్డి గారికి వేరు దొరకదు అనేటువంటి ఆలోచనతోనే ఈ కార్యక్రమం చేశారనేది నేను అభిప్రాయపడుతున్నాను నేను ఆరోపణ కూడా చేస్తున్నాను కాదని చెప్పని నేను అడుగుతా ఉన్నాను ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వచ్చి పరామర్శిస్తే వాస్తవాలు ప్రజలకు తేల్తాయి అర్థమవుతాయని ఒక చిన్న భయం వారి వెంటాడటం వల్లనే ఇలాంటి స్టెప్స్ తీసుకున్నారు అయినా జగన్మోహన్ రెడ్డి గారు వెనక్కు రాకోకుండా నడిచి వెళ్ళి అక్కడ క్షతగాతులని పరామర్శించి మీడియాలో తన అభిప్రాయాన్ని చెప్పి రావడం జరిగిందని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను రెండో అంశం ఏమిటంటే ఇందాక నేను చెప్పినట్టుగా జరిగినటువంటి సంఘటన మరుపు రాని సంఘటన ఘోరమైన సంఘటన తిరుమల తిరుపతి దేవస్థానపు చరిత్రలో ఊహకన్నంత దూరం వరకు కూడా ఎప్పుడూ జరగనటువంటి అతి ఘోరమైనటువంటి సంఘటన అతి ఘోరమైనటువంటి తప్పిదం ఎవరి మీద మీరు యాక్షన్ తీసుకోవాలి చైర్మన్ గారేంటి ఈఓ గారేంటి జేఈఓ గారేంటి పోలీస్ హెడ్ ఎస్పీ గారి పాత్ర ఏంటి వీరి మీద మీరు ఏమైనా యాక్షన్ తీసుకున్నారా తీసుకునే ప్రయత్నమైనా చేశారా ఎస్పీ గారిని మాత్రం ట్రాన్స్ఫర్ చేశారు బదిలీ బదిలీస్ నాట్ ఎన్ యాక్షన్ ఇవాళ కాబట్టి రేపు బదిలీ అవుతారు రేపు కావాలి రెండు బదిలీ అవుతారు శాశ్వతంగా అక్కడే ఉన్నాడు కదా ఎస్పీ ఈఓ మీద చైర్మన్ మీద జేఈఓ మీద మీరు యాక్షన్ తీసుకోవాలా తీసుకోరా దట్ ఇస్ లెఫ్ట్ యూ మీ ఇష్టం దాన్ని క్రిటిసైజ్ చేస్తాం దానిలో తప్పుల్ని మేము ప్రజల ముందు ఎండగడతాం ఇది కుట్రపూరితంగా మీరు చేస్తున్నారు ఇక్కడ ఏంటి కుట్రపూరితంగా చేస్తారు రాంబాబు గారు వాళ్ళకేం సంబంధం అండి కుట్ర ఏంటండి అని మీరు అనుకోవచ్చు మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి స్టేట్మెంట్ గురించి నేను తర్వాత మాట్లాడుతాను ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటనేది చంద్రబాబు నాయుడు గారు వీరి మీద యాక్షన్ తీసుకోవాలనేటువంటి తలం పైనకి లేదు వారే తప్పు చేశారని తెలుసు ఎందుకంటే పాలసీ డెసిషన్ ఏదైతే టోకెన్లు డిస్ట్రిబ్యూషన్ కిందే చేయాలని నిర్ణయం తీసుకున్నది ఈఓ చైర్మన్ జేఈఓ దానివల్ల ఇది జరిగిందని ఆయన చెప్పాడు వారి మీద మాత్రం యాక్షన్ లేదు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు అంటే ఈ ముగ్గురు ప్లస్ ఎస్పీ ఈ నలుగురు కూడా చంద్రబాబు నాయుడు గారు కావాలని తిరుమల తిరుపతికి సంబంధించినటువంటి పోస్టింగ్లు కావాలని ఆయన వేశారు కావాలని ఏంటండి కావాలని వేశాడు కుట్రపూరితంగా వేశాడు ఎందుకు కుట్రపూరితంగా దైవ సన్నిధిలో వేశాడు అంటే వీళ్ళందరినీ కలిపి చూశారు కదా మీరు చాలా ఏడుకొండలపై ఎన్నో పాపాలు ఎన్ని పాపాలలో ఎన్ని పాపాలు చేశారు అని టీడీడీ ఈఓ ధర్మారెడ్డి గారి మీద విచారణ విజిలెన్స్ విచారణ ఆయన శ్రీవాణి ట్రస్ట్ పెట్టి దానిలో చాలా కోట్లు గడించాడు అది గడించాడు అనేటువంటి ఆరోపణలు సుబ్బారెడ్డి గారు నాలుగు లక్షల దర్శనాలు ఇచ్చేశాడు అమ్మేశాడు అని ఆయన మీద విజిలెన్స్ విచారణ వేసేటటువంటి కార్యక్రమం ఇవన్నీ వచ్చిన దగ్గర నుంచి చేస్తున్న ఐదేళ్లలో తిరుమల దోచేసుకున్నారు ఎవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాలుగేళ్లలో నాలుగు లక్షల బ్రేక్ దర్శనాలు ఇచ్చారు సత్రాలను కూల్చారు అడ్డగోలుగా కేటాయింపులు చేశారు నియమకాలను అక్రమాలు చేశారు శ్రీ శ్రీవాణి ట్రస్ట్లో కూడా అక్రమాలు చేశారని ఆరోపణలు చేశారు ఈ ఆరోపణలు చేసి ఈ ఆరోపణలు అన్నీ కూడా కలిపి ఒక కేసులు కట్టాలి అంటే ఈ నలుగురు కలిసి క్రైమ్స్ మ్యానుఫ్యాక్చర్ చేసే కార్యక్రమం మొత్తం అందరి మీద ఎవరి మీద ధర్మారెడ్డి మీద సుబ్బారెడ్డి గారి మీద వీళ్ళందరి మీద క్రైమ్స్ని మ్యానుఫ్యాక్చర్ చేసి ఆ క్రైమ్స్ని పెట్టి ఆ క్రైమ్స్ ద్వారా వీళ్ళని అరెస్ట్ చేయాలని దీంతోపాటు లడ్డూ వివాదం లడ్డూలో కొవ్వు కలిసిందని ప్రచారం దాన్ని కూడా తిమ్మిని పంపిణీ చేసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద కేసులు పెట్టాలని అంటే నేను ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్న అంశం ఏమిటంటే ఈ నలుగురు మీద యాక్షన్ తీసుకునేటటువంటి నైతికమైన హక్కు ఆయనకి లేదు ఎందుకంటే ఈ నలుగురిని పంపించింది వీరందరి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే అక్కడ పనిచేశారో వారందరి మీద కేసులు మ్యానుఫ్యాక్చర్ చేసి పెట్టే బాధ్యతనిచ్చి పంపిన తర్వాత వాళ్ళు తప్పు చేసి ఎలా శిక్షిస్తాయండి తప్పు చేశారని తెలిసినా కూడా శిక్షి అవి బయటకు వస్తాయి కదా అందుకని ఎస్పీని సింపుల్గా పోస్ట్ చేశారు అక్కడ నుంచి అలా తప్పించారు తిరుపతి కానీ ఇంకా మంచి పోస్టింగ్ ఇస్తారు చూసుకోండి నేను రాసుకోండి చెప్తాను కన్నా మంచి పోస్టింగ్ ఇస్తారు ఎందుకంటే ఆయన సేవ చేశారు కదా అక్కడ ఎవరికి ప్రజలకు కాదు మా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద ఫాల్స్ కేసు పెట్టారు కదా ఫోర్స్ కేసు సరే అఫ్ కోర్స్ తర్వాత ఆ కంప్లైంట్ వచ్చి అన్యాయం అక్కరం అన్నాడు అది వేరే విషయం ఆ ఎస్పీ ఎంత దారుణంగా వ్యవహరించాడని చెప్పడానికి ఇది చిన్న ఉదాహరణ ఈ విధంగా క్రైమ్స్ మ్యానుఫ్యాక్చర్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద పెట్టాలనేటువంటి కుట్రలో భాగంగా ఈ నలుగురు అక్కడ చేశారు కాబట్టి వారి మీద యాక్షన్ తీసుకోవట్లేదు అరే ఎంత విచిత్రమే నాకు అర్థం కాలేదు సాక్షాత్తు సీఎం గారి ముందే ఈవో చైర్మన్ మాట్లాడు నువ్వెంత నువ్వెంత నువ్వు నువ్వు చేశావు నువ్వు అని మాట్లాడుకున్నారు లేదా పత్రికలో వచ్చిందా లేదా మరి వాళ్ళ మీద అంత పోటాడుకుంటే వారి మీద నువ్వేం యాక్షన్ తీసుకోలేదు మందలించలేదు మందలించామని పేగ పట్టుకుంటారు ఇది జరుగుతున్నటువంటి అంశం ఇది ఒక అంశం అయితే రెండో అంశం ఉప ముఖ్యమంత్రి గారు వెళ్ళాడు అందరినీ పరామర్శించాడు ఆయన ఇన్వెస్టిగేషన్ ఆయన చేశాడు చేసి మీడియాలో ఏం చెప్పాడండి అంత విన్నారు కదా దీనికి బాధ్యత వహించవలసింది చైర్మన్ గారు గారు జైవో గారు ఈ ముగ్గురు వహించాలన్నారు ఎవరైనా